Welcome to CN TV.
మాది పాడేరు నియోజకవర్గము, కొయ్యూరు మండలము, కొండగోగురు పంచాయతీ, పాతపాడి రత్నంపేట గ్రామస్తులం మేము మాట్లాడుకుంటున్నాము. మాకు ఈ బ్రిడ్జి పోయి చాలా సంవత్సరాలు అవుతుంది, మీకు కనిపిస్తుంది కదా. అయితే ఈ బ్రిడ్జి గుండానే దగ్గర కానీ 10-15 గ్రామాల ప్రజలు వాళ్ళ యొక్క నిత్యావసర సరుకులకు కానీ లేదా ఎమర్జెన్సీకి కానీ ఇదే రూట్ని వెళ్ళాలి. మరి పిల్లల చదువులు కూడా చాలా ఇబ్బంది అవుతుంది. మరి బ్రిడ్జి పోయింది కనుక గత ప్రభుత్వంలో మేము చాలాసార్లు కూడా విన్నవించుకున్నాము. వచ్చి మేము అక్కడ వినతి పత్రం కూడా ఇచ్చుకున్నాము. ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా వినతి పత్రాలు ఇచ్చాము. ఎలక్షన్ టైంలో క్యాంపెయిన్కి వచ్చినప్పుడు కూడా మేము వినతి పత్రాలు ఇచ్చాము. మరి ఎవరు పట్టించుకోలేదు, ఎందుకు పట్టించో అర్థం కావట్లేదు. మరి ఇప్పుడు వరకు మరి గెలిచిన పాడేరు నియోజకవర్గంలో గెలిచినటువంటి వైఎస్ఆర్ పార్టీ ఎమ్మెల్యే గారు మరి విశ్వేశ్వరరాజు గారు కూడా ఇప్పుడు వచ్చి దీనికి వచ్చి చూసిన దాఖలాలు లేవు. మరి గెలిపించుకున్నారు. గెలిపించిన తర్వాత నియోజకవర్గంలో ఉన్నటువంటి సమస్యలను పరిష్కరించాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు వచ్చి కూడా దీనికి విజిటింగ్ చేయలేదు కనుక మరి ఎందుకు రాలేదో ఏంటనేది అతని విజ్ఞతగా మేము ఒగ్గిస్తున్నాము. కనుక ఇప్పుడేం జరిగి ఈ ప్రభుత్వం వచ్చింది కనుక వచ్చింది మనకి ఈ బ్రిడ్జి కూడా శాంక్షన్ అయింది కనుక మరి త్వరితగతిన ఈ బ్రిడ్జి త్వరగా పూర్తి చేయాలని చెప్పేసి ఈ చుట్టుపక్కల గ్రామాలందరూ కూడా మేము విన్నవించుకుంటున్నాము. ఇదే రూట్ నా దగ్గరికి 10-15 గ్రామాలంటే ఇక్కడ చూసుకుంటే మరి పాడి, రత్నంపేట, కన్నంపేట, బగులూరు, బాలారం, అంకంపాలెం ఇలా చుట్టుపక్కల గ్రామాల ప్రజలందరూ కూడా ఇదే దారిని వెళ్ళాలి కనుక చాలా ఇబ్బంది అవుతుంది. మరి ఈ ప్రభుత్వం మరి శాంక్షన్ చేశారని చెప్పి శాంక్షన్ లిస్టులో ఉన్నదని చెప్పి అంటున్నారు ఈ బ్రిడ్జిని. మరి త్వరితగతిన ఈ బ్రిడ్జి త్వరగా మీరు చేసి మాకు మేలు చేస్తారని చెప్పేసి ప్రజాప్రతినిధుల్ని, అలాగే మన ఇన్ఛార్జ్ అయినటువంటి గిడ్డీశ్వర్ మేడం గారిని, అలాగే మరి మీరందరూ కూడాను మన ప్రభుత్వానికి మన ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మన ఉప ముఖ్యమంత్రి అయినటువంటి మరి పవన్ కళ్యాణ్ గారికి, అలాగే మన దేశ ప్రధాని అయినటువంటి ప్రధానమంత్రి గారికి అందరూ కూడా ఈ విషయాన్ని మీరు తెలియజేసి త్వరితగతిన మాకు ఈ బ్రిడ్జి బాగు చేసి ఇవ్వాలని చెప్పేసి మరి ప్రజలందరి తరపున, గ్రామస్తులందరి తరపున, అందరి తరపున కూడా నేను మరొకసారి ధన్యవాదాలు చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.